ప్యూర్ జార్జెట్, చక్కగా మంచి బెనారసి సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీస్ కూడా చూడొచ్చండి, సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి డోలా అన్నమాట. మనకి పళ్ళు పార్ట్ శారీలో మనకి సాటిన్ లైన్స్ ఉన్నాయి, సెల్ఫ్ గా మనకి వీవింగ్ వచ్చి అక్కడక్కడ సెల్ఫ్ మనకి షిమ్మర్ లైన్స్ అని, బ్లౌజ్ లో ఏంటంటే జరీ అండ్ మనకి సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది. కట్ వర్క్ వస్తుంది అనమాట, థ్రెడ్ కట్ వర్క్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ మనకి బుటీస్ వస్తుంది అనమాట. ప్యూర్ బెనారసి ఫ్యాన్సీ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ ఇట్లా చిన్న బోర్డర్స్ వస్తుంది. ఈ శారీస్ తో పాటు లెహెంగా సెట్స్ కూడా మంచి ఫాస్ట్ మూవింగ్ అవుతుంటాయండి. చాలా మంది అది కూడా కలెక్షన్ అడుగుతుంటారు. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి ఫెస్టివల్ కలెక్షన్ అండ్ అలాగే మ్యారేజ్కి సంబంధించిన కలెక్షన్ అయితే వీడియోలో మీకు వెరైటీస్ అన్ని కూడా చూపించబోతున్నా అండి. ఇక్కడ నా ముందు చూడండి, చక్కగా మీకు మంచి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉన్నాయి, డోలాలో ఉన్నాయి అండ్ నెక్స్ట్ లెహెంగా సెట్లు ఉన్నాయి, అన్ని కూడా బెనారసి వర్క్ ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడ మీకు డైలీ వేర్ అంటే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అప్ టు మన దగ్గర త్రీ థౌజండ్ వరకు కూడా ఇక్కడైతే శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ pattu sarees కావాలి అన్నా కంచి, ధర్మవరం, ఉప్పాడ ఇట్లా అన్ని శారీస్ కూడా ఉంటాయి అండ్ క్యాటలాగ్స్ ఉంటాయి. ఇంకా డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ నుంచి చాలా వాటికి మనకి సప్లై కూడా వెళ్తుందండి, డిస్ట్రిక్ట్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాపే ఉంటుంది, మనకి జెన్యున్ షాపు. అలాగే మార్కెట్లో మనకి thirty five years of oldest shop అండి ఇదైతే శ్రీ మారుతి సిల్క్ హౌస్. మీకు ఎప్పటికప్పుడు మేము వచ్చిన అంటే మంత్లీ వైజ్గా నేను అనేది షేర్ చేసినాను, వీక్లీ వైజ్గా షేర్ చేయలేకపోతున్నాను కొంచెం బిజీ స్కెడ్యూల్స్ వల్ల. ఇక్కడ డైలీ అప్డేట్స్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. బై నియరెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఖచ్చితంగా హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా ఒకసారి ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. రాలేదు అనుకుంటే మీకు ఆన్లైన్లో కూడా మీరు అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా. ఇక్కడ ఏంటంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుందండి. All over India delivery provide చేస్తారు. కాకపోతే సెట్ టు సెట్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాం, సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీకు శారీస్ చూసినా కదండి, ప్యూర్ జార్జెట్, చక్కగా మంచి బెనారసి సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో మీకు six six colour combination set అయితే వస్తుందండి. ఇట్లా మీకు అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లో ఇట్లా six six colour combination set వస్తుంది. ఇందులో కూడా మీకు వన్ శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు అందరు ఎక్కువ పర్పుల్ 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 మాయలో పడిపోయారు కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ప్యూర్ జార్జెట్ ఉంటుంది, అది కూడా లైట్ వెయిట్. మొత్తం చూడండి ఇట్లా మొత్తం కూడా మనకి ఇట్లా హ్యాండ్ పెయింట్ అంటారు కదా, సో హ్యాండ్ పెయింట్ మీద గ్లిట్టర్ డిజైన్ వస్తుందండి శారీలో మొత్తం కూడా. ఇది పళ్ళు పాటు, శారీలో మొత్తం కూడా అలాంటి డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇదిగో ఇట్లా. అండ్ బ్లౌజ్ మాత్రం వచ్చేసరికి మీకు చక్కగా బెనారసి సీక్వెన్స్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇట్లా బెనారసి సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చారు. కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకైతే చూపించాను కదా. టోటల్గా వచ్చేసరికి ఇట్లా six colour combination set set అయితే వచ్చేస్తుందండి. ప్రైస్ కూడా మీకు only for three fifty rupees each one అయితే పడుతుంది. కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి, సిక్స్ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ శారీస్ కూడా చూడొచ్చండి. సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. ఈ శారీ డిజైన్ కూడా మీకు వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను.
చూడండి, ఇట్లా మొత్తం కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు కొత్తగా వస్తుందండి. చాలా మంది లైక్ చేస్తున్నారు ఈ ఫ్యాబ్రిక్ని, ఎందుకంటే చక్కగా లైట్ వెయిట్ ఉంది, సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉన్నాయి, మంచిగా స్మూత్గా ఉంటుంది. ఇట్లా మనకి చిబోరి ప్రింట్ వచ్చి మధ్యలో అక్కడక్కడ బాందీ డిజైన్ వస్తుంది. శారీ టూ సైడ్స్ కూడా సిరోస్కి స్టోన్ వర్క్తో ఇట్లా బంచెస్ లా వస్తుంది. చూడండి, golden and silver Swarovski stone work వస్తుంది. ఫ్యాన్సీ టజిల్స్ ఉంటాయి. మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉండి హ్యాండ్స్కి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. సెట్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇట్లా చిన్న సెట్టే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు వచ్చేసరికి టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఇట్లా సెట్ టు సెట్ వస్తాయి అన్నమాట. ఇట్లా మీకు six six different colour combinations. అలాగే శారీ ప్రైస్ వచ్చేసరికి each one four twenty five rupees పడుతుందండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి డోలా అండి. ఇవైతే ఫుల్ ఇప్పుడు మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి డోలా అన్నమాట. మనకి పళ్ళు పాటు, పళ్ళు పాటలు ఏంటంటే కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ ఉండి జెరీ చెక్స్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు ఆల్ ఓవర్ జెరీ చెక్స్ ఉండి టూ టైప్స్ ఆఫ్ బోర్డర్స్ ఉంటాయి ఇందులో. మనకి చక్కగా ఇట్లా బర్డ్స్ అంతా కూడా ఫిగర్ డిజైన్స్ అంటారు కదా, సో అలాంటి మల్టీ కలర్ డిజైన్స్ వస్తుంది. కింద అయితే గోల్డెన్ జరీ బోర్డర్, శారీ అంతా కూడా ఇలా జరీ చెక్స్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో ఫుల్ హైలైట్ ఉంటాయి. టోటల్గా వచ్చేసరికి మీకు ఇందులో ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇట్లా టోటల్గా చూడండి, ఇట్లా మీకు ఎయిట్ ఎయిట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇందులో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one four forty rupees పడుతుందండి. నాలుగు వందల నలభై రూపాయలు పడుతుంది కేవలం. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మౌ షిఫాన్ అండి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్కి చాలా మంది ఆ ఫేవరెట్స్ ఉన్నారు. ఫుల్ సేలింగ్ కూడా అయిపోతుంది అనమాట. మౌ షిఫాన్ అని చెప్తే చాలు కస్టమర్స్ అలా తీసుకెళ్ళిపోతున్నారు, అంత ఫేవరెట్ అయిపోయారు ఈ ఫ్యాబ్రిక్కి. ఇది మనకి పళ్ళు పాటు కూడా చూడండి, మంచి మంచి కలర్స్ అన్ని కూడా కలిపినట్టున్నది పళ్ళు పాటలో. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ కాంబినేషన్తో ఫాయిల్ ప్రింట్ లాగా బుటీస్ అనేది ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మనకి పీకాక్ ఉంటది కదా, సో పీకాక్ ఇదంతా కూడా త్రీ డి ప్రింట్ లాగా వచ్చిందండి పీకాక్. దాని చుట్టూతా కూడా పీకాక్ చుట్టూతా కూడా ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేశారు. బోర్డర్ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ బోర్డర్ వస్తుందండి, చిన్న సైజు. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి టోటల్గా ఎయిట్ అండి. ఎయిట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. ఎనిమిది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇట్లా మీకు డార్క్ కలర్స్లో వస్తుంది. అలాగే ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది each one four hundred and twenty five rupees పడుతుందండి, కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. మౌ chiffon three D style print peacock design full highlight ఉంది డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. నెక్స్ట్ శారీ డిజైన్ కూడా వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కొత్త డిజైన్ అయితే చూపిస్తున్నా అండి. మొత్తం కూడా మీకు శారీ వచ్చేసరికి చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ వస్తాయి. చూడండి, ఇట్లా ఇట్లా మంచి ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా మైకా ప్రింట్ వస్తుంది. మైకా ప్రింట్లో కూడా సిల్వర్ మనకి మైకా ప్రింట్ వస్తుందండి. ఇలా అంతా కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇందులో షిబోరి ప్రింట్ లాగా వచ్చింది, అంటే టూ కలర్ షేడ్ లాగా వచ్చింది శారీలో. కింద బోర్డర్లో అంతా కూడా ఇక్కడ ఎలాంటి మైకా ప్రింట్స్తో ఇట్లా ప్రింట్ స్టైల్ బూటీస్ ఇచ్చారో బోర్డర్లో అంతా కూడా అలాంటి స్టైల్ అనేది హైలైట్ చేస్తారు శారీ మొత్తం కూడా. ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలాంటి షైనింగ్ ఫ్యాబ్రిక్ మీద హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్, శారీలో ఉన్న కలర్స్తో మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. టోటల్గా వచ్చేసరికి మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి కలర్స్ అండ్ డిజైన్ కూడా కొత్త డిజైన్. శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, ఐదు వందల అరవై రూపాయలు పడుతుందండి each one. Set to set అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మీకు ఇది కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే చూపిస్తున్నాను. నెక్స్ట్ కూడా మనకి శారీస్ అన్నీ జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేసినాం కాబట్టి సో చూడొచ్చు, కొత్త ఫ్యాబ్రిక్ ఇది కూడా. మీకు ఇది కూడా చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ అయితే వచ్చేసాయి. ఇలా ఇలా శారీలో మనకి సాటిన్ లైన్స్ ఉన్నాయి, సెల్ఫ్గా మనకి వీవింగ్ వచ్చి అక్కడక్కడ సెల్ఫ్ మనకి షిమ్మర్ లైన్స్ అని శారీలో మొత్తం వచ్చిందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఆల్ ఓవర్ సూపర్ నెట్ మీద మల్టీ కలర్ వర్క్ అయితే వచ్చేసింది. ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఆల్ ఓవర్ మల్టీ వర్క్, హ్యాండ్స్కే కాదు ఆల్ ఓవర్ ఇట్లా మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ లాగా థ్రెడ్ వర్క్ అనేది కూడా హైలైట్ చేస్తారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. లైట్ చక్కగా మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్స్తో వచ్చేసింది. ఎల్లో అని, ఇట్లా లైట్ మనకి గ్రీన్ అని, లైట్ ఇట్లా లైటిష్ కలర్ కాంబినేషన్స్తో టోటల్గా సిక్స్ సిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ. చాలా బాగుందండి. నెక్స్ట్ శారీ డిజైన్ వచ్చేసరికి అయితే మంచి బెనారస్ వెరైటీ అండి. రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటుంది, చక్కగా జరీ బుటా ప్లస్ మనకి అలాగే సీక్వెన్స్ కూడా ఉంది, అది కూడా జీరో ఎంఎం సీక్వెన్స్. ఇట్లా గ్రాండ్ పళ్ళు వచ్చేసింది, చక్కగా పళ్ళుకి టజిల్స్ కూడా ఉన్నాయి. సేమ్ పళ్ళు కాంబినేషన్ లాగానే మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్లో ఏంటంటే జరీ అండ్ మనకి సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా కలర్ కాంబినేషన్ చూసి తీసేసుకుంటారండి ఈ సెట్. అలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. మంచి ఎల్లో అండి. ఎల్లోలో కూడా మీకు శారీ అంతా జరీ లైన్స్ వచ్చింది, సీక్వెన్స్ లైన్స్ వచ్చింది. బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్ లాంటి స్టైల్లో అయితే హైలైట్ ఉంది. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను ఎలా వచ్చినాయి అనేసి. కలర్ కాంబినేషన్స్ అయితే వావ్, అస్సలు సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే చూడొచ్చు.
మీకు లైట్, డార్క్ ఇట్లా కలర్ కాంబినేషన్తో వస్తుందన్నమాట. టోటల్గా మొత్తం వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా మీకు లైట్కి ప్యారెట్ గ్రీన్ కలర్కి వైన్ కలర్ బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. టోటల్గా ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ అయితే సిక్స్ సిక్స్టీ రూపీస్ పడుతుంది each one. So next sari design చూసుకుంటేనండి, ఇది మొత్తం కూడా మీకు చక్కగా ప్యూర్ షిఫాన్ మీద వస్తుంది. అది కూడా కట్ వర్క్ వస్తుంది అనమాట, థ్రెడ్ కట్ వర్క్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ మనకి బుటీస్ వస్తుంది అనమాట. పింక్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా, మనకి వైట్ గ్రీన్ ఇదంతా కూడా కంప్లీట్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది. పళ్ళు పాటు శారీలో మొత్తం కూడా మీకు ఇలా బుటీస్ అనేది వచ్చేస్తాయండి. కంప్లీట్లీ ఫుల్ హైలైట్ ఉందండి. బ్లౌజ్ కూడా కట్ వర్క్ లాగా ఇచ్చేసారు. కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూసారు కదా, చక్కగా లైట్కి డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో వచ్చిన సెట్లో కూడా కలర్స్ అయితే బ్యూటిఫుల్ అని చెప్పాలండి. వావ్, ఇది కూడా మంచి లైట్ పింక్కి డార్క్. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లోకి మనకి ఇది చూడొచ్చు, డార్క్ మెరూన్ వస్తుంది. నెక్స్ట్ లైట్ గ్రేకి మనకి wine colour blouse. Next light పిస్తా గ్రీన్కి dark colour green colour blouse. ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ నైంటీ రూపీస్ పడుతుందండి each one sari. Next sari చూడొచ్చండి, మీకు డోలా అన్నమాట. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలర్లో వస్తుందండి. అంటే ఫెస్టివల్ సీజన్కి కాబట్టి దసరాకి ఇట్లా మ్యారేజ్ సంబంధించిన కలెక్షన్ చాలా మంది సింగిల్ యూనిఫామ్ కలర్స్లో అడుగుతారు కదా. ఇది వైట్ అండ్ బ్లాక్లో అనమాట. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్లో వస్తుంది అనమాట. ఈ విధంగా కంప్లీట్గా బ్లాక్ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా చూడండి, ఇలాంటి డిజైన్ వచ్చి జరీ బోర్డర్ వస్తుంది కింద అయితే. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి, రెడ్ అండ్ బ్లాక్. ఇదైతే ఇదైతే రెడ్ అండ్ బ్లాక్ వస్తుంది. ఇందులో ఈ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు, ఈ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం అయితే ఫోర్ టు ఫైవ్ శారీస్ తీసుకోవాల్సింది ఉంటుంది ఈచ్ వన్ డిజైన్కి, ఈచ్ వన్ కలర్స్కి. వీటిలో ఏ డిజైన్ అయినా తీసుకోండి, టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ. నెక్స్ట్ శారీస్ చూడొచ్చండి. స్పెషల్ ఫెస్టివల్ కలెక్షన్ అంటేనే మనకి బెనారసి అన్నమాట. ప్యూర్ బెనారసి ఫ్యాన్సీ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ ఇట్లా చిన్న బోర్డర్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి మీనా వచ్చి జరీ వస్తుందండి. కంప్లీట్లీ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. మనకి గ్రాండ్ మీనా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్, కాకపోతే చిన్న చిన్న బుటీస్ అనేవి బ్లౌజ్లో ఆల్ ఓవర్ వస్తాయి అన్నమాట. ఇట్లా వస్తుంది శారీలో. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. సెట్లో వచ్చేసరికి మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చక్కగా ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది. Next dark wine colour combination ఉంది. ఇది కూడా చూడండి, different colour chart. And next వచ్చేసరికి రెడ్ కలర్. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే పీచ్ కలర్ కాంబినేషన్స్. టోటల్గా ఇట్లా సెట్ టు సెట్ అయితే వస్తుందండి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one twelve hundred rupees. మీరు ఈజీగా Eighteen hundred to two thousand వరకు కూడా సేల్ చేయొచ్చు ఈ వెరైటీస్ని. ఎందుకంటే బయట మార్కెట్లో చాలా కాస్ట్ ఉన్నాయండి. మీకు ఇక్కడైతే హోల్సేల్ ప్రైస్లో each one twelve hundred rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫెస్టివల్ అంటే మనకి శారీస్తో పాటు లెహెంగా సెట్స్ కూడా మంచి ఫాస్ట్ మూవింగ్ అవుతుంటాయండి. చాలామంది అది కూడా కలెక్షన్ అడుగుతుంటారు. ఇవే మీరు షాపింగ్ మాల్స్లో తీసుకుంటే మీకు ఏ two thousand five hundred three thousand ఉంటాయి. కానీ ఇక్కడ మనకి the best wholesale ప్రైజెస్లో థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేసిన, అది కూడా ఆల్ ఓవర్ వర్క్ అండి. జిమ్మిచ్చు మీద మనకి మొత్తం కూడా వస్తుందన్నమాట. థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. కింద బార్డర్లో వచ్చేసరికి మల్టీ కలర్ లాగా వస్తుంది. డబుల్ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్కి కూడా చూడొచ్చు, ఇట్లా మనకి బ్లౌజ్కి కూడా బ్యాక్కి అండ్ ఫ్రంట్కి వర్క్ వచ్చి హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. విత్ లైనింగ్ కూడా ఇచ్చేసారండి కంప్లీట్ మొత్తం కూడా. అండ్ మనకి దుప్పట్టా వచ్చేసరికి two and half metre dupatta వస్తుంది. మొత్తం కూడా కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది అనమాట. ఇట్లా two and half metre cut work dupatta అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసరికి టోటల్గా, సారీ అండి, ఇందులో మీకు వడ్రానం కూడా ఇచ్చారండి. ఇదిగో ఇట్లా ఫ్రీ సైజ్ వడ్రానం కూడా ఇచ్చారు లెహెంగాకి. లెహెంగా, వడ్రానము, బ్లౌజు, దుప్పటా ఇట్లా టోటల్ సెట్. ఇలా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా మంచి సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి చూడండి. ఇట్లా సిక్స్ సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి అనమాట. అలాగే ఈ లెహెంగా సెట్ కాస్ట్ వచ్చేసరికి each one thirteen hundred rupees పడుతుందండి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్గా వన్ డిజైన్ అయితే చూపించాను. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, బెనారస్లోనే మీకు ఇంకొక లెహెంగా సెట్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది మొత్తం కూడా ఆల్ ఓవర్ అంతా కూడా బ్రొకెట్ వస్తుంది, ప్లస్ సెల్ఫ్గా మనకి వీవింగ్ అనేది కూడా వస్తుంది. మనకి బోర్డర్లో వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ వచ్చి మధ్యలో అక్కడక్కడ శారీలో ఉన్న కలర్ ప్లస్ మనకి జరీ వర్క్తో దాని మీద మళ్ళీ సిరోస్కి స్టోన్ వర్క్ కాంబినేషన్లో అయితే వస్తుంది అనమాట. లెహెంగా మొత్తం ఇట్లానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి మనకి two and half metre dupatta వస్తుందండి. చూసారు కదా, బెనారసి ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. ఇట్లా మనకి దుప్పటా కూడా టూ సైడ్స్ కూడా టజల్స్ అనేది హైలైట్ చేశారు. ఇందులో కూడా మీకు సెట్ వచ్చేసరికి టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. కలర్స్ కూడా అన్నీ మీకు పట్టు స్టైల్లో ఉండేటటువంటి కలర్స్ అయితే వస్తాయి. ఈచ్ వన్ లెహంగా సెట్ ఇది వచ్చేసరికి లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి, పదకొండు వందల అరవై రూపాయలు పడుతుంది కేవలం. ఇట్లా మనకి లెహంగా సెట్స్లో, శారీస్లో, pattu sarees కానీ, డైలీ వేర్ కానీ, మనకి బెనారసీ కానీ, ఇట్లా అన్నీ కూడా డైలీ అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తుంటాయి. ఇక్కడ నుంచి చాలా డిస్ట్రిక్ట్స్కి ఇవన్నీ కూడా సప్లై అవుతుంటాయండి. సో కాబట్టి మీకు ఎటువంటి భయం కూడా అవసరం లేదు. షాప్కి వచ్చిన ఇవే ప్రైస్ ఉంటాయి, మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా ఇవే ప్రైస్ ఉంటాయి. Hundred percent trustable and oldest shop అండి. మీరు ఇంకా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేస్తే మీకు కూడా ఐడియా వస్తుంది. మనకి జీ ప్లస్ ఫోర్ అయితే ఉంటుందండి షాప్స్ అంతా కూడా. సెక్షన్ వైజ్గా ఉంటుంది. ఒక సెక్షన్లో అంతా మనకి వర్క్ వర్క్ శారీస్ ఉంటాయి, ఒక సెక్షన్లో అంతా లెహెంగాస్ ఉంటాయి, ఒక సెక్షన్లో అన్ని క్యాటలాగ్స్, ఒక సెక్షన్లో అన్ని డైలీ వేర్ శారీస్, ఇట్లా అన్ని సెక్షన్ వైజ్గా ఉంటాయి. మీకు అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది. మదీనాలో కూడా బై నీరెస్ట్ చాలా ఈజీ లొకేషన్ అండి. ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చిన వాళ్ళు, మదీనా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కూడా ఈ షాప్లో వచ్చి కలెక్షన్ చూసి అయితే ట్రై చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అయితే ఉంటాయి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.